హాయ్ అండి, శ్రీ వీడియో ప్రేక్షకులకు స్వాగతం. మీరు ఇక్కడ చూస్తున్నది చాలా పురాతనమైన సత్రం ఇది. ఇక్కడ ఒకప్పుడు ఇక్కడ వెళ్ళే భక్తులు, పాదచారులు ఇక్కడ వచ్చి సేద తీర్చుకునే వాళ్ళు. తర్వాత ఇలాగే మనం ముందుకు వెళ్తే గాన వెంగన్న బావి అని ఉంది. వెంగన్న బావి కూడా చాలా పురాతనమైంది. కాబట్టి మీరు రాండి, నా ఇంటి రాండి, మేము మీకు చూపిస్తాం. ఇది మీరు చూసినట్లయితే అక్కడ వెంగన్న బావి సంబంధించిన ఒక గుడి ఉంది. తర్వాత ధ్వజస్తంభం ఇది, ఇదే ధ్వజస్తంభము చూడండి మీరు. తర్వాత ముందుకు రండి. ఇంకా మీరు కిందికి రండి. ఈ క్షేత్రం పేరు వచ్చేసి వెంగన్న బాయి. ఇక్కడ సాక్షాత్ మహాదేవుడు శంభో శంకరుడైన లింగాకారంలో, స్ఫటిక లింగాకారంలో వెలిసి ఉన్నాడు. ఇది కేవలం మన కర్నూలు నుంచి డోన్కు పోయే రస్తలో 10 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నది. ఈ క్షేత్రం మహత్యము తర్వాత మీరు ఒకసారి చూడండి గుడి. ఇక్కడ నుంచి ఒక బ్రిడ్జి నిర్మించినారు, అదిగో గుడి. తర్వాత ఇందులోనే ఒక కోనేరు ఉంది. అప్పుడు మీరు చూసినట్లయితే ఇక్కడ చాలా పురాతనమైన కోనేరు ఉంది. అప్పట్లో ఈ నీరుతోనే స్వామికి అభిషేకం చేసేవారట. ఇప్పుడైతే కాస్త నీరు ఇదైపోయింది, ఎందుకంటే బారికేడ్లు కూడా కట్టినారు, లోపలికి పోతే ఎవరు పోవడం లేదు. కానీ అప్పట్లో ఒక వెలుగు వెలుగున గుడి ఇది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇటువైపు ఇటువైపు చిన్న చిన్న సత్రాలుగా ఉన్నవి. వచ్చిన భక్తులు స్వామిని దర్శించుకున్న తర్వాత కాస్త సమయంలో సేద తీర్చుకొని తర్వాత వెళ్ళిపోయేవారని ఇక్కడ వారు మాకు చెప్తున్నారు. చాలా పురాతనమైన కట్టడం, మీరు చూడండి, చాలా బాగా ఉంది. చూడండి ఇదిగో. తర్వాత ఇదిగో బుర్జులు కూడా ఉన్నవి, ఇవి కూడా. శంభో శంకర హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, శివాయ నమః, హర హర సదా సదా శంభో శంకర. రాండి మీరు. ఆహా, సాక్షాత్ ఆ పరమేశ్వరుడు ఇక్కడ.
ఓం నమ శివాయ, శివాయ నమ. సాంబ సదా శివ, సాంబ సదా శివ, సాంబ సదా శివ, సాంబ సదా. ఓం నమ శివాయ, శివాయ నమః. ఇక్కడ మీరు చూసినట్లయితే నిత్య పూజలు జరుగుతాయి. కాకపోతే ఈరోజు మేము మధ్యాహ్నం పూట వచ్చినాం కదా, ఇక్కడ ఎవరు లేరు, పూజారి వారు గారు లేరు, ఎవరు లేరు. అయినా కూడా రోజువారీ కైంకర్యాలు అన్నీ జరుగుతూనే ఉంటాయి. ఆ పరమశివుడు ఎల్లప్పుడూ సదా అందరినీ రక్షించాలని, సకల సంపదలు ఆయు ఆరోగ్యాలతో ఇవ్వాలని, ఈ దేశమే కాదు ఈ ప్రపంచం మొత్తాన్ని ఇవ్వాలని నేను ఆ మహాశివుని, మహాదేవుని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇదిగో మీరు చూసినట్లయితే ఈ దేవాలయం యొక్క పేరు శ్రీ వేముల వెంగన్న గారి ఈశ్వర దేవాలయము. వారిచే ఈ దేవాలయం కట్టినారని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ్. ప్రేక్షకులారా, మీరు చూసినట్లయితే ఇది ఆంజనేయ స్వామి దేవాలయము. ఒకసారి మీరు రాండి, మీరు కూడా చూదురు. ఓం జై వీరాంజనేయ నమ. ప్రసన్నాంజనేయం ప్రబోధయకం ప్రభోహం. జై వీరాంజనేయ నమః. మీరు చూసినట్లయితే ఈ గర్భగుడిలో ఆంజనేయ స్వామి చాలా పెద్దగా, చాలా పెద్దగా ఉన్నాడు. చూడండి మీరే. ఆంజనేయ స్వామి దాదాపు అంటే ఎంత ఎత్తుగైనా ఎదుగుతాడు. అయినా కూడా ఇక్కడ చాలా పెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠించినారు. మీరే కల్లారా చూసి. ధ్వజస్తంభం తీసుకున్నాం సార్. బా, మన తెలుగు ఉచ్చారణ ఇట్లా ఉంటుందే, వామ్మో.
ఇవన్నీ వెంగన్న బాయ్ చూపిస్తాను.